మద్యం మత్తులో ముగ్గురు యువకులు రాకేష్ అనే వ్యక్తిని హత్య చేశారని వరంగల్ ఏసీపీ బోనాల కిషన్ తెలిపారు. వరంగల్ నగరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయం ముందు ఈ నెల 5వ తేదీన రాత్రి రాకేష్ అనే వ్యక్తి మరో మహిళతో వంటలు చేసేందుకు తొర్రూరు వెళ్తున్న క్రమంలో వరంగల్ గరీబ్ నగర్ కు చెందిన ముగ్గురు యువకులు శ్రీధర్, బన్నీ, ఇస్లావత్, ప్రవీణ్ రాత్రి ఆటోలో అటుగా వెళ్లి రాకేష్ తో ఉన్న మహిళను లైంగికంగా వేధించారు. దీంతో రాకేష్ ప్రతిఘటించడంతో ముగ్గురు యువకులు అతనిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడిని గమనించిన స్థానికులు రాకేష్ ను చికిత్స నిమిత్తం ఎంజీఎం హాస్పిటల్ కి తరలించారు. రాకేష్ 13వ తేదీ రాత్రి మృతి చెందాడు. రాకేష్ హత్యకు కారణమైన ముగ్గురిని అరెస్ట్ చేశామని, వారి నుండి హత్యకు ఉపయోగించిన రాళ్లు సేకరించామని, వారిని కోర్టులో హాజరుపరచనున్నట్లు వరంగల్ ఏసీపీ బోనాల కిషన్ తెలిపారు.
మృతుడు ఏకపల్లి రాకేష్ మరియు ఇంకొక మహిళతో కలిసి తొర్రూరుకు వంటల పని, వంట పని చేసుకుంటారు. వంట పని చేసుకుంటామని చెప్పి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు. అంటే అక్కడికి వెళ్ళాలి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి అని రాత్రి వచ్చేసి వాళ్ళ ఇంటికాంచి వాళ్ళకు సంబంధించినటువంటి ఇంకొక మహిళతోని వంట పని గురించి వెళ్తున్న క్రమంలో బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతో, తొర్రూరుకి వెళ్ళాలనే ఉద్దేశంతో పోతుంటే ఇక్కడ మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆఫీస్ దగ్గర అనంతలక్ష్మి ఆయుర్వేదిక్ ఆసుపత్రి ముందు ఈ నేరస్తులు అతను వాళ్ళని చేసి ఒక మహిళను దురుసుగా, అంటే అమ్మ మహిళతోని మేము డబ్బులు ఇస్తే వస్తావా అని చెప్పి అడగడంతో అక్కడ మాట ఇలా మధ్యన పెరిగి నువ్వు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి ఇప్పుడు మృతుడు వాళ్ళను బెదిరించడం, దాంతో వాళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్యన నొల్లులు అంటే కొట్టుకోవడం జరిగింది. వీళ్ళు నేరస్తులు వచ్చేసి ముగ్గురు అతని మీద దాడి చేయడం జరిగింది.